నేషనల్ అకాడమీ నిర్మాణ ఆధ్వర్యంలో karimnagar లో సంస్థను ఏర్పాటు చేయబోతున్నట్లు academy assistant director P Ashok Kumar తెలిపారు. స్థానిక ప్రెస్ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. శిక్షణ సంస్థలో వివిధ కోర్సులను ప్రవేశపెట్టామన్నారు. ఇందులో cinematography, mastery, sound record editing, video editing, మాట్సారీ, అలాగే digital design and social media management, production management, anchoring and dubbing, voice over వంటి కోర్సులుంటాయన్నారు. వీటిపై ఆసక్తి ఉన్న అభ్యర్థులు 2000 రూపాయలు ప్రవేశం రుసుము చెల్లించి తమ సీటు ఖరారు చేసుకోవాలని కోరారు. వీరితో పాటు టీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్లా హరికృష్ణ, కాంగ్రెస్ పార్టీ karimnagar నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల శ్రీనివాసులు పాల్గొన్నారు.
Academy of Cinema and Entertainment వారి ఆధ్వర్యంలో మేము ఒక 10 కోర్సులు నిర్వహిస్తున్నాము. ఆ 10 కోర్సులు cinematography master, sound recording master, video editing master, digital designing, social media management, production management, anchoring, EMC, dubbing and voice over skill, music production master, professional గానం శిక్షణ, అకాస్టిక్ డిజైనింగ్ నిపుణులు. ఈ కోర్సులలో ఎవరైతే నిరుద్యోగ యువతీ యువకులు 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు, దాని తర్వాత హయ్యర్ డిగ్రీస్ వాళ్ళకు కూడా ఈ శిక్షణలో భాగంగా ఇస్తున్నాము. ఈ శిక్షణ కార్యక్రమం 3 నెలల కార్యక్రమం ఉంటుంది. ఈ 3 నెలల శిక్షణ కాలం తర్వాత వాళ్ళకు ఒక సర్టిఫికెట్ మరియు ఎన్ఎస్డిసి ద్వారా ఢిల్లీ ద్వారా ఒక స్కిల్ సర్టిఫికెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మామూలుగా ఈ కోర్సులో ఈవెంట్ కోర్సు కానీ, తర్వాత ఈవెంట్స్ ప్రోగ్రామ్ మరియు యూట్యూబర్స్ వీళ్ళందరూ కూడా నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు, దానిలో పాల్గొంటున్నటువంటి కొంత చిన్నపాటి కార్మికులు వారి వేతనం కంటే ఈ సర్టిఫికేట్ పొందిన తర్వాత ఈ శిక్షణను అనంతరం తర్వాత వాళ్ళకు ఒక పర్ అవర్ ఒక గంటకు 300 రూపాయల చొప్పున ఒక 8 గంటలు పనిచేస్తే ఆ 8 గంటలకు గాను 8 3 2400 వాళ్ళకు ఒక దినసరి వేతనంగా నిర్ధారించడం జరుగుతుంది.